Ushodayam Telugu news channel స్వాగతం సుస్వాగతం మిత్రులారా. మరి అలా పొద్దుగాల వార్తలల్లో చాలా మంచి మంచి ముచ్చట్లయితే పట్టుకొచ్చినా ఇక మరి అవి ఎట్లనో ఏం సంగతో ఒకసారి చూద్దాం పారి. ఇక మిత్రులారా, నిన్న హైదరాబాద్ హైటెక్స్ లో జరిగినటువంటి సినీ అవార్డుల ప్రధానోత్సవం. ఇక ముఖ్యంగా దీనికి ప్రత్యేకత ఏంటంటే మొట్టమొదటిసారిగా గద్దరన్న అవార్డులు ప్రధానోత్సవం చేశారు. ఇక దీనికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న ఇక గద్దరన్న కోసం చాలా మంచి మంచి విషయాలే చెప్పిండు. ఇక గద్దరన్న ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. గద్దరన్న ఆట పాట మాట ఇక దేశానికే ఆదర్శప్రాయమైనటువంటి ఆయన జీవితం అని చెప్పి ఇట్లా గట్టిగానే మాట్లాడాడు. ఇక అదేవిధంగా ఇక సినీ ప్రముఖులు ఎవరైతే అవార్డులు వచ్చినటువంటి నందమూరి బాలకృష్ణ, అల్లు అర్జున్, ఇంకా కొంతమంది, ఇక వీళ్ళందరికీ కూడా అవార్డుల ప్రధానోత్సవాన్ని కార్యక్రమాన్ని ఇక ఉద్దేశించి ఆయన కొన్ని మాటలు చెప్పిండు. ఇక ముఖ్యంగా సినీ ప్రముఖులు మరి మీరు కూడా రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలని ఇక ముఖ్యమంత్రి గారు పిలుపునిచ్చారు. ఇక ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వం ఖచ్చితంగా సినీ పరిశ్రమకు మరి అనేక రకాలుగా అండదండలు అందించడమే కాకుండా మీకు అన్ని విధాలా సహకరిస్తామని చెప్పి ఇక మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న ఇక మంచిగానే మాట్లాడాడు. కొన్ని కొన్ని సందర్భాలలో కొన్ని విషయాలలో కఠినంగా ఉన్నప్పటికీ పరిశ్రమను కాపాడుకోవాల్సినటువంటి అవసరం రాష్ట్ర ప్రభుత్వానికి ఎంతైనా ఉన్నదని చెప్పి ఇక ఆయన గట్టిగానే మాట్లాడు. ఇంకొక మాట కూడా మాట్లాడిండు ముఖ్యమంత్రి రేవంత్ అన్న. ఇక ఆయన ఏమంటుండంటే, నేను ఇంకా ఇరవై రెండు సంవత్సరాలు క్రియాశీలక రాజకీయాలలో ఖచ్చితంగా ఉంటా. నేను రాజకీయాలలో ఉన్నంతసేపు ఖచ్చితంగా సినీ పరిశ్రమపై మరి ఖచ్చితమైనటువంటి ఒక శ్రద్ధను కూడా చూపుతా అని చెప్పి మాట్లాడాడు. ఇక అంత బాగానే ఉంది కానీ అవార్డు ఫంక్షన్లో ముఖ్యంగా అందరి ఫోటోలు కనబడ్డాయి కానీ మరి హైదరాబాద్లో జరుగుతున్నటువంటి హైటెక్ సిటీలో జరుగుతున్నటువంటి మరి గద్దరన్న అవార్డుల ప్రదానోత్సవం కార్యక్రమంలో గద్దరన్న ఫోటో లేకపోవడమే బాధాకరమని అందరు అంటున్నటువంటి మాట. ముఖ్యంగా దీని మీద గద్దర్ అభిమానులు చాలా ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. మరి ముఖ్యమంత్రి రేవంత్ అన్న మరి వచ్చేసారన్నా మరి గద్దరన్న ఫోటో పెడతాడా లేదా అనేది చూడాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక భూదాన్ భూములపై భారీ కుట్ర. ఇది మామూలు కుట్ర కాదు, చాలా ఉన్నతాధికారులు చేసినటువంటి కుట్ర. ఐఏఎస్ స్థాయి క్యాడర్ ఉన్నటువంటి కొంతమంది అధికారులు నిజంగానే భూబకాసురులుగా మారిపోయి ఇష్టానుసారంగా ఇక భూములు అమ్ముకున్నారట. ఇక కొంతమంది అయితే వాళ్ళే స్వాహా చేసిర్రు. ఇక దీని మీదనైతే కొన్ని నిజంగా ఆసక్తికరమైనటువంటి అంశాలు ముందుకు వస్తున్నాయి. ఏంటంటే ఫోర్జరీ సంతకాలతోని, అంటే వీళ్ళ యొక్క భూములు ఎవరైతే రైతుల భూములు ఉన్నాయో రైతులకు తెలియకుండానే భూములు మొత్తం కూడా ఇతర వ్యక్తులకు అవి బదిలీ అయినాయట. ఫోర్జరీ సంతకాలు సృష్టించి మరి కొంతమంది అధికార యంత్రాంగం కూడా వీళ్ళకి సహకరించి ఇక మొత్తం మీదనైతే ఒక సమగ్ర విచారణ జరిపితే నిజానిజాలు ఇంకా బయటకు వచ్చేటువంటి అవకాశం ఉన్నదట. మొత్తం మీద హైకోర్టులో ఈడీ ఇక కౌంటర్ దాఖలు చేసింది. ఇక రేపో మాపో వీళ్ళ పని గట్టిగానే అయ్యేటట్టే కొడుతుంది. ఎందుకనంటే ఇక కంచె చేను మేసినట్టు ఉన్నది ఇప్పుడు పరిస్థితి. దొంగలు దొంగలు కూడి ఊర్లు పంచుకుంటారని ఒక సామెత ఉంటుంది తెలంగాణలో. ఇప్పుడు గట్ల గట్లనే మోపైంది. మరి ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక విద్యుత్ సంస్థలో భారీగా కొలువులు. మీరు విన్నది నిజమే మిత్రులారా, విద్యుత్ సంస్థలో భారీగా కొలువులు అంటే ఐటీఐ ఇంజనీరింగ్ చేసినటువంటి వాళ్ళు అనేక మందికి వీళ్ళకి అవకాశాలు వచ్చేటువంటి అవకాశం ఉన్నది. ఇందులో ముఖ్యంగా మరి దాదాపుగా ఐదు వేల మూడు వందల అరవై ఎనిమిది ఉద్యోగాలు అయితే మరి రెడీగా ఉన్నాయి. ఇక మరి చాలా మందికి నిన్న మొన్న ఐటీఐ పూర్తి చేసినటువంటి విద్యార్థులు, ఇంజనీరింగ్ చేసినటువంటి ఆ విద్యార్థులు చాలా మందికి మరి అవకాశాలు అయితే ఉన్నాయి. మొత్తం మీద మరి విద్యుత్ శాఖలో జాబ్ మేళాన్ని అయితే ప్రకటించిందిగా. మీలో ఎవరైనా ఆసక్తి గల వారు ఉంటే ఖచ్చితంగా అప్లై చేసుకోరి, మరి ఉద్యోగం వచ్చేటువంటి అవకాశం అయితే దండిగానే ఉంది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక మొన్న జరిగినటువంటి అహ్మదాబాద్ విమాన ప్రమాదం మీద అనేకమైనటువంటి అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ముఖ్యంగా మరి విమానంలో పోసేటువంటి పెట్రోల్ ఇంధనంలో కల్తీ అయినట్టు మరి ఎక్కువగా వినిపిస్తున్నటువంటి అంశం. ఎందుకనంటే రెండు ఇంజన్లట ఎప్పుడు కూడా ఆగిపోయేటువంటి అవకాశం లేదట విమానాల్లో. ఒక ఇంజన్ పోయినా ఒక ఇంజన్ ఉంటుందట, అది నడుస్తుందట బ్రహ్మాండంగా. కానీ ఏకకాలంలో రెండు ఇంజన్లు బంద్ కావడంపై ఇక దీని మీద విమాన నిపుణులు కూడా ఇక దీన్ని కొంత ప్రెస్టేజ్గా తీసుకొని దీని మీద ఒక సమగ్రమైనటువంటి విచారణ జరుపుతున్నట. మొత్తం మీద మన మంత్రి, కేంద్ర మంత్రి గారు అయినటువంటి రామ్మోహన్ నాయుడు గారు దీన్ని ఉన్నత స్థాయి విచారణ కమిటీకి ఆదేశం అయితే ఆదేశాలు ఇచ్చిండు. మరి ఈ కమిటీ యొక్క నివేదిక వచ్చిన తర్వాత దీనికోసం ఒక ప్రత్యేక రూట్ మ్యాప్ను కూడా మరి ఏర్పాటు చేస్తారట. దానికి అనుగుణంగానే తీసుకోవాల్సినటువంటి భద్రతాపరమైనటువంటి మరి విషయాలపై కఠినంగానే ఉంటాం ఇక ఇదివరకు నుంచి అని చెప్పి ఇక ఆయన కూడా జర మంచిగానే మాట్లాడిండు. ఇక చూడాలి, ఎందుకంటే ఇట్లాంటి ప్రమాదాలు తిరిగి మరి జరగకుండా చూడాలి. ఎందుకంటే ఇప్పటికే ఆ బాధ నుంచి దేశం మొత్తం కోలుకోలేనటువంటి పరిస్థితి. చాలా విషాదంగా ఆ సంఘటనను గుర్తు చేసుకున్నప్పుడు చాలా బాధాకరంగా అనిపిస్తుంది ఇక మనకు కూడా. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక మళ్ళొక్కసారి ఇరాన్పై ఇజ్రాయిల్ బాంబుల దాడి. ఇక వీనికి బుద్ధి రాదు, వీనికి మతి రాదు. ఎందుకంటే అమెరికా ఆడిస్తున్నటువంటి ఆటలో ఇవాళ కీలక పాత్ర వహిస్తున్నది ఎవరంటే ఇజ్రాయిల్. ఇజ్రాయిల్ చాలా దూకుడు మీద ఉన్నది ఇరాన్ మీద. నిజంగానే ఇరాన్ మీద విపరీతమైనటువంటి బాంబుల వర్షం. ఇక నిన్న ఒకటే రోజు డెబ్బై ఎనిమిది విద్యుత్ విమా విమానాలను ప్రయోగించింది. మామూలుగా కూడా అధునాతనమైనటువంటి ఆయుధాలు, ముఖ్యంగా మరి ఎక్కడైతే చమరు కేంద్రాలు ఉంటాయో చాలా కీలకమైనటువంటి రెండు చమరు కేంద్రాలపై బాంబుల వర్షం కురిపించింది. పాపం మొత్తం కూడా బూడిదైపోయింది. అది ఇంకా కూడా చల్లారతలేదు. అది చల్లారటానికి మళ్ళీ ఇరవై రోజులు అయ్యేటట్టు నెల రోజులు అవుతుందట. చమరు బావులు చమరు క్షేత్రాలు ఏవైతున్నాయో ఎక్కడెక్కడైతే మరి ఆర్థికంగా దెబ్బతీయడం కోసము ఆ దేశంలో ఉన్నటువంటి ఆర్థిక వనరులన్నింటినీ కూడా ధ్వంసం చేసే పనిలో ఇజ్రాయెల్ ఊనుకున్నది. ఇలాంటి మూడు రోజుల నుంచి ఇదే పని మొదలుపెట్టింది. ఇక నిన్న ట్రంప్ గారు కూడా మాట్లాడింది కదా, మాతోని వాణిజ్య ఒప్పందాలు కనుక చేసుకోకపోతే, ఈ ఒప్పందాలలో కీలకంగా మా దేశంతో ఒప్పందాలు చేసుకోకపోతే మరిన్ని బాంబు దాడులు జరుగుతాయి మీ దేశం మీద అని చెప్పి మరి ఇరాన్ను వ్యతిరేకించిన మాట మనందరికీ తెలిసిన విషయం. ఇక మొత్తం మీద ఇజ్రాయెల్కు గట్టిగానే ఎగేస్తుంది. ఇక బాంబులు గీంబులు ఇక దానికి సంబంధించినటువంటి మందుగుండు సామాగ్రిని అంతా గట్టిగానే పంపుతున్నటువంటి వెనకంగా. ఇక ఆయన మాటలు బట్టి చూస్తే అర్థమవుతుంది. పాపం నిన్న కూడా మొత్తం కాల్చి బూడిద చేసారు. చాలా బాధాకరమైన విషయం. దీంట్లో ఇప్పుడు దాదాపుగా మనకు లెక్క కందిన ప్రకారం చూస్తే ఇప్పటికే నూట యాభై మంది చచ్చిపోయారట. ఇక కనబడని వాళ్ళు ఎంతమందో మరి. ఇక ఇట్లా నడుస్తుంది మొత్తం మీద అమెరికా అగ్రరాజ్యం. మరి వాళ్ళ కనుసైగల్లో జరిగేటువంటి యుద్ధం చాలా వికారంగానే ఉన్నది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్లయితే ఇక మళ్ళా చాలా రోజుల తర్వాత ఒక మంచి మాట మాత్రం ఇవాళ మళ్ళా తెర మీదకి వచ్చింది. అది ఏంటంటే మరి పెరియార్ రామస్వామి యొక్క ఆశయం మళ్ళీ ఒకసారి గుర్తుకొచ్చిందబ్బా. ఎంత మంచి ఆలోచన వచ్చిందంటే మన నాయకులకు. మొత్తం మీద పెరియారు రామస్వామి ఇంకా కనీసం ఆయన ఆశయాలు బతికే ఉన్నాయి అనే దానికి దీని ఒక నిదర్శనం. ఇక నిన్న హైదరాబాద్ రవీంద్ర భారతిలో జరిగినటువంటి ఒక కార్యక్రమంలో ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ వీళ్ళందరికీ రాజ్యాధికారం రావాలంటే మరొక నల్ల చొక్కా ఉద్యమం రావాలి. ఈ నల్ల చొక్కా ఉద్యమం ఏంటి అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీలకు రాజ్యాధికార దిశగా పయనించడం కోసం గతంలో పెరియార్ రామస్వామి చేసినటువంటి ఒక ఉద్యమం. మరి అలాంటి ఉద్యమం మళ్ళొకసారి రావాల్సినటువంటి సమయం ఆసన్నమైంది అని చెప్పి అన్ని రాజకీయ పక్షాల నాయకులు, అటు కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, వీళ్ళంతా కూడా ఒక దగ్గరికి అయ్యారు. ఇక ఈటల రాజేందర్ గారు మరి ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. అదేవిధంగా మరి దాసోజు శ్రవణ్ గారు ఇప్పుడు ప్రస్తుతానికి మరి బీఆర్ఎస్లు ఎమ్మెల్సీగా కూడా ఉన్నాడు. ఇక బీజేపీ ఎంపీగానేమో మన ఈటల రాజేందర్ గారు ఉన్నమాట మీ అందరికీ తెలిసిన విషయం. ఇక టీపీసీసీ అధ్యక్షుడు కాంగ్రెస్ మహేష్ కుమార్ గౌడ్ గారు, ఇంకా కొంతమంది నేతలంతా ఒక దగ్గరికి అయ్యారు. ఇక పెరియార్ రామస్వామి గారిని గుర్తు చేసుకొని మరొకసారి నల్ల చొక్కా ఉద్యమం తీసుకొని వస్తే తప్ప మనం రాజ్యాధికారంలోకి రాలేమని చెప్పి మొత్తం మీద దీనికోసం అందరం కలిసి కలిసికట్టుగా కృషి చేసినట్టయితే ఖచ్చితంగా రానున్న రాజ్యం మనదే అవుతుందని చెప్పి ఇక చేతుల చేసి మరి సెకండ్ అయితే ఇచ్చుకున్నారు. ఇక మొత్తం మీద ఇన్ని రోజుల తర్వాత రాజ్యాధికారం కోసం మళ్ళీ మాట్లాడుకోవడం అనేది ఇక రాజకీయ చర్చనైతే గట్టిగానే వినిపిస్తుంది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక పెండింగ్ బిల్లులు విడుదల చేసిన తర్వాతనే స్థానిక ఎన్నికల సమరానికి ముందు పోవాలని చెప్పి పాపం మాజీ సర్పంచులు పోరుబాట పట్టిరబ్బా. వీళ్ళ వీళ్ళ నిజంగానే వీళ్ళ బాధ చెప్పరాదు, చూడరాదు. ఎందుకంటే గతంలో గత ప్రభుత్వం పాపం వీళ్ళని పొప్పడి చెట్లు ఎక్కించింది. పొప్పడి చెట్లు ఎక్కించి కొటారి కొమ్మల దాకా పోరా అని చెప్పింది. పాపం కిందంగా మీది వంగర కింద కింద మొదలు నరకాలనుకుంది, కానీ పాపం ఆడికెంచి ఊసి కింద పడ్డాడు. ఎందుకంటే అది పొప్పడి చెట్టు, కొటారి కొమ్మల దాకా ఓ తిరిగిపోతుంది. అట్లా అయింది ఇప్పుడు సర్పంచ్ల పని. ఎందుకనంటే దునియా పెండింగ్ బిల్లులు ఉన్నాయి వీళ్ళకి రావాల్సినవి. కొంతమంది ఆత్మహత్యలు చేసుకుర్రు మాజీ సర్పంచులు, అప్పుల పాలయ్యరు, ఆగమాగమయ్యారు. కొంతమంది ఏం రా నువ్వు సర్పంచ్ గెలుస్తువి, మా వాడికి ఏం చేయవైతే, ఒక నల్లదేవైతే, ఒక మోరిదేవైతే, ఒక రోడ్ ఏవైతే అని అంటే ఏ ఇక వచ్చినాడు వస్తాయి బిల్లులు అని చెప్పి సొంత పైసలు అప్పులు తీసుకొచ్చాట. పాపం రోడ్లు వేయించిరట, డ్రైనేజీలు కట్టించిరట, నల్ల గుంతలు తీపిచ్చి నల్లా లేపించిరట, పైప్ లైన్ లేపించిరట. కొంతమంది అయితే పాపం వాటర్ ట్యాంకులు కట్టిరట, కొంతమంది శ్మశానాలు కట్టిరట. ఇగో ఇవన్నీ అప్పుల పాలైపోయి ఆగమాగమైపోయినటువంటి పాత సర్పంచుల పరిస్థితి చాలా ఘోరంగా ఉన్నది. కొంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారు నిజంగా.
ఇప్పటి వరకు వాళ్ళకి ఎట్లాంటి పెండింగ్ బిల్లులు రాలేదట. మరి సర్కారుకు వచ్చిన ఈ సర్కారు వచ్చిన కన్నా కొంత ఇస్తుందా అని అంటే ఏదో అప్పుడింత అప్పుడింత ఇచ్చినట్టు చేస్తున్నారట, కానీ మొత్తం ఇవ్వలేదట. ఇక మరి ఇప్పుడు మళ్ళా కొత్త సర్పంచ్ల ముచ్చట ముందరకు వచ్చింది. ఇక ఏది ఏమైనా సర్ప ఏ అయినప్పటికీ మొత్తం మీద కొత్త సర్పంచుల కొలువులు ఖచ్చితంగా మరి ఇప్పటికే చాలా ఆలస్యమైంది కాబట్టి ఖచ్చితంగా సర్పంచ్ రావాలనేమో రాష్ట్ర ప్రభుత్వం అంటున్నటువంటి మాట. ఇక వీళ్ళు ఏమంటారు అంటే అయ్యా మా పెండింగ్ బిల్లులు ఇచ్చేదాకా ఎట్టి పరిస్థితుల్లో స్థానిక ఎన్నికలు అనేవి జరగకూడదని చెప్పి ఒక పోరుబాటనే మొదలుపెట్టిరుగా సర్పంచ్. ఇక చూడాలా మరి సర్కారు ఏం నిర్ణయం తీసుకుంటుందో. ఇక త్వరలో హౌసింగ్ బోర్డు స్థలాలన్నీ కూడా అమ్మకానికి వేలానికి మరి రంగం సిద్ధం చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఆదాయ వనరు తక్కువ ఉంది కాబట్టి ఏదో ఒకటి అమ్మకదెంగాలి, అంతకు మించి ఏం లేదు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర. లేకుంటే మందు రేటు పెంచాలి, లేకపోతే ఉన్న భూములు అమ్మాలి. ఇక ఇదే ఉన్నది, గల్లపెట్టె మొత్తం ఖాళీ అయిందట కదా. ఇక మొత్తం మీద రవంత్ అన్న దృష్టి మళ్ళీ ఇప్పుడు ఏం పడేది అయిందంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి హౌసింగ్ బోర్డు స్థలాలు ఏడేడు ఉన్నాయట మొత్తం కూడా వాటిని సర్వే చేసిండు. ముఖ్యంగా మొట్టమొదటిసారిగా మరి ఇప్పటికే దాదాపుగా మరి హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఇక మొత్తం నిజాంపేటే కావచ్చు, చింతలే కావచ్చు, గచ్చిబౌలి భూములే కావచ్చు, మొత్తం ఇరవై మూడు స్థలాలను గుర్తించారు. ఇరవై మూడు తారీఖు నాడు వేలానికి రంగం సిద్ధం చేశారు. ఇక మొత్తం మీద కొన్ని వందల ఎకరాల భూముల అమ్మకానికైతే రాష్ట్ర ప్రభుత్వం పెట్టింది. ఇక వచ్చినటువంటి అమ్మకానికి ఇక నిజంగానే వచ్చిన ఆదాయాన్ని రాష్ట్ర అభివృద్ధి కోసం ఖర్చు చేస్తారట. ఇగో ఇగో ఇట్లా మొదలు పెడుతున్నారు పనులు. మొత్తం మీద రాష్ట్రాన్ని ఇక అమ్ముకునేటువంటి ప్రయత్నం అయితే గట్టిగానే చేస్తుంది సర్కారు. ఇక చూడాలా మరి ఎన్ని భూములు అమ్ముతుందో ఏం కథ మరి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక మొన్నటిదాకా అమెరికా నుంచి వచ్చినటువంటి ఇక ప్రభాకర్ రావు సారు ఇక చాలా ఆసక్తికరమైనటువంటి అంశాలన్నీ బయట పెడుతుంది. ఎందుకంటే ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రధాన నిందితుడు, ప్రధాన ముద్దాయి అని రకరకాలుగా మాట్లాడుతున్నటువంటి సందర్భంలో పాపం ఆయన పాపం ఆయన కూడా ఒక ఉన్నతాధికారి. ఇక ఏది ఏమైనప్పటికీ ఇక నేను ఖచ్చితంగా నేను ఇలా దాచుకుంటే నన్ను దొంగ అనుకుంటారు అనుకుంటో ఏమో, అమెరికా నుంచి హైదరాబాద్ వచ్చి చక్కగా ఎయిర్పోర్ట్లో దిగి విచారణ కమిటీకి మరి చేపట్టినటువంటి విచారణకైతే హాజరవుతుండ్రు రోజు. ఇక ఆయనకు రకరకాల ప్రశ్నలు వేస్తుంటే ఆయన గట్టిగానే సమాధానం చెప్తుండు. ఇక నిన్న కూడా మళ్ళీ ఇంకొక బాంబు పేల్చినంత పని అయిందని అనుకోవాలి. ఇక నిన్న ఏమంటుండంటే అప్పుడు ఉన్నటువంటి నాటి డీజీపీ, అదేవిధంగా ఐజీ మహేందర్ రెడ్డి గారు, అదేవిధంగా అనిల్ కుమార్ గారు ఆదేశాల మేరకే నేను ఫోన్ ట్యాపింగ్ చేయడం అయితే జరిగింది. ఫోన్ ట్యాపింగ్ చేసిన మాట వాస్తవమే, మరి ఉన్న నాకంటే పై అధికారులు ఆదేశాలు ఇచ్చినప్పుడు నేను ఖచ్చితంగా పాటించాలా కాబట్టి ఫోన్ ట్యాపింగ్ చేసిన మాట నిజమే అని చెప్పి ఇక ప్రభాకర్ రావు గారు మంచిగానే ఇక ఉన్నది ఉన్నట్టయితే పూసగుచ్చినట్టు చెప్పిండు. ఇక మొత్తం మీద మరి వీళ్ళ పేర్లు కూడా బయటకు వచ్చినాయి. ఇక మరి ఇప్పుడు ఇప్పుడేం చేస్తారో ఇక చూడాలి. ఇక ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇక మరి విచారణ చాలా గట్టిగానే కొనసాగుతుంది. అసలు భాగవతం అయితే బయటపడ్డది. ఇక దొంగోడు దోష అనేది ఇక మరి చట్టమే చూసుకుంటది. ఇక చివరిగా మరొక వార్త, ఇక కాళేశ్వరం ఆట ఎనడుకున్న కూలేశ్వరమే, దాన్ని దాన్ని పక్కకు పెట్టుర్రి, అదంతా మెయింటెనెన్స్ మనతో కాదని చెప్పి సిపిఐ ప్రధాన కార్యదర్శి ఎమ్మెల్యే మరి శాసనసభ్యునిగా ఉన్నటువంటి ఇక కూనమనేని గారు కాళేశ్వరాన్ని ఉద్దేశించి ఇక మంచిగానే మాట్లాడిండు ఆయన. ఎందుకంటే దాని కరెంటు బిల్లు కట్టలేము, దాని మెయింటెనెన్స్ మనతో కాదు, కాళేశ్వరం అనేది మొత్తం కూడా పనికిరాని వ్యవస్థ అదంతా, ఎందుకే అనవసరంగా రాష్ట్ర ప్రభుత్వం దాన్ని పట్టుకొని ఎలాడబడుతుంది, ఇక దాన్ని దుకాణమే బంద్ చేయరి, ఉంటే ఉంటది పోత పోతుంది, దాన్ని మొత్తం ఇక దాన్ని జోలే తీయకుర్రి, ఏదన్నా ఉంటే దానికి బాధ్యులైనటువంటి వాళ్ళని తీసుకుపోయి లోపటేయురు కానీ ఇక దాన్ని కాలయాపన చేయకూర్రి, దానికి అనవసరంగా మరమ్మతులు కూడా చేయకూర్రి అని చెప్పి ఇక నిన్న ఎమ్మెల్యే గారు అంటున్నటువంటి మాట. ఇక చూడాలి మరి ఎట్లయితుందో ఏమో కానీ ఇక మొత్తం మీదనైతే ఒక సంచలనాత్మకమైనటువంటి మాటలు అయితే మాట్లాడింది కూనమనేని. సో మిత్రులారా, మరి ఇది ఇవాళ మరి పొద్దుగాల వార్తలు. ఇలాంటి వార్తలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుకగా ప్రతిరోజు ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి Ushodayam Telugu news ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి. అదేవిధంగా మరి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి Ushodayam Telugu news channel.